Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం ఔషధ గుణాల వేప. వేప అనగానే మనకి ప్రతి పెరట్లో ఉండేటువంటి చెట్టు వేప చెట్టే కదా అని మనం చాలా చులకనగా చూస్తుంటాం. కానీ ఈ వేపాకులోనే 35 రకాల శక్తివంతమైన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అది తెలుసుకుంటే మీరే షాక్ అవుతారు. డియర్ ఫ్రెండ్స్, ప్రకృతి సిద్ధంగా లభించే వేపాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. యాంటీ బ్యాక్టీరియల్ మెండుగా ఉండటం వల్ల మధుమేహం, స్కిన్ అలర్జీలు, chundru, మాడుపై దురద వంటి అనేక సమస్యలు నివారించడంలో vepaku సహాయపడుతుంది. అవి తలపై వచ్చే chundru, దురద సమస్యలను సులువుగా పోగొడతాయి. పెరుగు, మెంతులు ఇందుకు సహాయపడతాయి. మెంతులు జుట్టును దృఢంగా చేస్తుంది. vepaku మెంతులతో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలున్నాయి. పెరుగు కండిషనర్లాగా పనిచేస్తుంది. ఈ హెయిర్ ప్యాక్ ద్వారా chundru సమస్య తగ్గటమే కాదు, దురద కూడా తగ్గిపోతుంది. నానబెట్టిన మెంతులు, vepaku, పెరుగు సమానంగా తీసుకొని ముద్ద చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి గంట తర్వాత శుభ్రం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. chundru నివారించడానికి వేప నూనె చక్కటి పరిష్కారం. కొబ్బరి నూనె, వేప నూనెను సమాన భాగంలో తీసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్ను మాడుకు రాసుకోవాలి. తర్వాత 20 నిమిషాల పాటు మర్దన చేయాలి. ఇలా చేస్తూ ఉంటే chundru తగ్గుతుంది. నీళ్లను బాగా మరిగించి దానిలో కొన్ని వేపాకులు కలపాలి. నీటిలో రాత్రంతా అలానే నాననివ్వాలి. ఈ వేప నీటితో ఉదయాన్నే తలస్నానం చేసుకోవటం వల్ల తలలో chundru ద్వారా వచ్చిన దురద తగ్గిపోతుంది. vepaku పేస్టు chundru నివారణకు సరైన ఉపాయం. వేపాకులకు నీళ్లు తేనె కలుపుతూ పేస్ట్ చేయాలి. ఈ మిశ్రమాన్ని తలకు పట్టించి కాసేపటి తర్వాత కడుక్కుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.